కర్రీ పడేసిండు.
మొత్తం కర్రీ పడేసిండా? ఎందుకు గుంజుకొచ్చినావురా అట్లా? ఇప్పుడు బస్తాలో బస్తా పెట్టి గుంజినట్టు గుంజు. సరే, అన్ని తీయు, బయటకు తీయరాదు. ఏంటిది బంటి అది? ఏంటిది అది?
ఇది ఏదో కర్రీ ఉంది.
Wow, chiken biryani Bunty, chiken biryani.
Jalebi.
ఏదో ఒకటి తొందర తొందరది.
అదేంటిది అది? డబల్ కమీటా.
డబల్ కనట.
డబల్ కమీటా.
ఇగో పెరుగు.
పెరుగు, Sweet, curries, rice.
Wow, super. Super packing ఇచ్చిండు మమ్మీ ఎవరో కానీ దండలు పెట్టాలి.
సరే సరే. సరే.
అదా curry.
Super packing.
Chapatis.
Chapatis.
Family pack mummy ఇది.
ఇంతగానం ఎందుకు తెచ్చిండట మరి? ఇదంతా ఒడుస్తుంది అట్నా ఇంత?
నేను అడగడతా నేను.
మరి ఇంతగానమా?
మండి బిర్యానీ.
కూర్చోపో.
chiken biryani మండి కాదు, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ.
ఫ్యామిలీ చపాతీ, చపాతీ.
సరే సరే.
ప్లేట్ తీసుకు, ప్లేట్ తీసుకురమ్మను.
బౌల్ సీరియస్.
సీజరు, స్పూన్స్ తీసుకురండి.
ఫస్ట్ ఇది.
స్పూన్స్ తీసుకు.
చపాతీ కదా?
తినండి.
సరే.
ఫస్ట్ చెయ్యి, ఓపెన్ చెయ్యి.
ఓపెన్ చేద్దాం.
వా, ఉండని ఉండని. ఇప్పుడు చపాతీ అయితే ఓపెన్ చేయి.
Family pack.
ఏమేమి వచ్చిందో ఓపెన్ చేయి. రైస్ ఓపెన్ చేయి ఒకసారి చూపి. నెక్స్ట్?
Family pack.
Next ఏమొచ్చింది?
ఫస్ట్.
తిందాం. చపాతీ తిను బెట్ట ఫస్ట్.
అరే.
అని కుట్టి జరుగు కదా, నువ్వు అడ్డం ఉంటే ఎట్లా? అదేం కర్రీ?
ఒక చిన్న స్పూన్ లేవా? ఇది ఆ చపాతీలోకి చికెన్ కర్రీ ఉన్నట్టున్నది.
చపాతీ.
ఇస్తా హౌస్.
అదేంటి కుట్టి? అదేంటిదిరా?
Chicken curry mummy.
Chicken curry. Next అది ఇంకోటి ఏంటి?
బటర్.
నాన్స్.
ఆగురా.
నాన్స్ ఇంకా?
జరుగు. అరే, పోతుంది రా.
కుట్టి, అదేంటి, స్వీటా?
ఇదేదో స్వీట్ ఉంది.
సరే, మూత పెట్టేసి.
చెప్తాడు.
ఏం స్వీట్ దగ్గర చూపి.
అగ్గో.
డబల్ కమీటానే కానీ. సరే, అదేం కర్రీ హనీ?
చికెన్లో ముంచుకోవడానికి గ్రేవీ.
గ్రేవీయా? మెల్లది మెల్లది, పోతుంది. బంటి, దగ్గర జరుగు, దగ్గర జరుగు, దగ్గర జరుగు, దగ్గర జరుగు. దగ్గర జరుగు. ఓకే.
గ్రేవీ.
అది బిర్యానీ ఒకసారి ఓపెన్, బిర్యానీ ఓపెన్ చేసి చూపి.
అన్ని ఆ మూతలు ఓపెన్ చేసి. ఇది పెరుగు.
బిర్యానీ ఒకసారి ఓపెన్ చేసింది చూపి.
ఆగు.
వా.
దాన్ని ఇప్పుడే ముట్టద్దు.
సూపర్. ఇక వేయండి, ఇక రోటీస్ తినండి.
రోటీ.
సరే, తినండి. వేసుకోండి, రోటీస్ వేసుకోండి.
అన్ని. నాకు ఇది ఫస్ట్.
అందరికి వస్తాయి ఆ రోటీస్? ఒక్కొక్కటే ఫస్ట్.
ఏది స్పూన్ ఏది?
అందరికి సరిపోతాయి ఆ రోటీస్? చూసి వెయ్యు.
అన్ని ప్లేట్స్ ముందు పెట్టండి.
బంటి రమ్మని, పప్పని కూడా రమ్మని. అందరికి సరిపోవు బెట్ట, ఒక్కొక్కటే వేసుకోండి అందుకే.
నాకే ఎక్కువైనా ఇంకా.
ఒక్కొక్కటే వేసుకోండి అందుకే.
పాప.
ఆహా, పప్పకి సరిపోతుంది. Correct correct. Extra.
Okay.
తినేటోళ్ళు తినాలి. ఏం తింటా?
సరే సరే, నెక్స్ట్ కర్రీ వేయి కొంచెం కొంచెం అందరికి ఒక్కొక్క పీసు. సరిపోతుంది, చెల్లకిచ్చే. ఇక్కడే కూర్చొని తిను కుట్టి, ఇక్కడే కూర్చో కుట్టి. టేస్ట్ ఎట్లుందో, టేస్ట్ ఎట్లుందో చూసి చెప్పు.
ఇక్కడ ఒక బయట తిని అక్కడికి పోతా.
నానమ్మ.
నానమ్మకి ఇచ్చేసి. కుట్టి, టేస్ట్ ఎట్లుందో చూసి చెప్పు.
నాకు పెరుగన్ను.
నీకు పెరుగన్నమా? బిర్యానీ తిను, బిర్యానీ వేసుకోను.
నేను బిర్యానీ తిని
ఇగో మమ్మీ నీకు.
పెరుగు తింటా.
సరే తిను.
కలుపుకొని.
సరే.
వాటర్ కూడా ఇంకా.
ఇగో నాకు.
సరే, పీస్ వేసుకోండి మీరు.
ఎక్కడున్నాయి?
అది వేసుకో, నా దాంట్లో ఉన్నది వేసుకో.
నువ్వు తిను. సూపర్.
అరే ఏం కాదు.
నువ్వు తినాలి.
ఎట్లుంది కుట్టి?
మేము రోజు తినేదే.
సూపరా?
ఇది
బాగుందా?
కర్రీ
బాగా కారం ఉందా? సరే తినండి.
ఇది పప్పకి.
పప్పకు పీసే, పెద్ద పెద్ద పీసులు మాకే ఎందుకు? సగం సగం అయ్యి పీసులు. నువ్వు నా దాంట్లోకి సగం అయ్యి. ఏమైంది? బిర్యానీయా? నీకు బిర్యానీ వేస్తుంది అక్క. కుట్టి సగం పీస్ అక్కకే దూరా నాన్న, నీ దాంట్లోకి వెళ్ళి సగం పీస్ అక్కకే నానా, సగం పీస్ అక్కకి.
ఒకటి వేసుకో తీసుకురా.
సరే నీకు బిర్యానీ వేస్తుంది పో. బంటి గట్ట బిర్యానీ వేయండి, తింటాడు. బిర్యానీ అట బంటికి. ఇక తినండి. కానీ తిని ఒకసారి ఎట్లుందో బెట్ట. ఆగు అక్క, ఎట్లుందో తిని చెప్తుంది. ఎట్లుందో తిని చెప్తుంది. ఆ పప్ప బిర్యానీ వేస్తున్నాడు పో.
నీ ప్లేటే.
పో వేస్తున్నాడు, అట్లా చేయొద్దు.
నీకేంటి బంటి?
పో, పప్ప వేస్తున్నాడు కదా, నీకోసం బిర్యానీ వేస్తున్నాడు, తినిపో.
పప్ప.
అక్కడ మనకి కర్రీ కర్రీ ఎందుకు వేస్తున్నావు బన్నీ?
పెరుగు.
కర్రీ కాదు, పీసే కర్రీ.
నాకు ఇంకా కావాలి.
కర్రీ కావాలా? తినిపో, చల్లగా అయిపోతుంది బన్నీ, తొందర మూత పెట్టు.
బిర్యానీ.
బిర్యానీ వేసిండు తినిపో. పెరుగు వేస్తున్నాడు పో.
చిచ్చి
చిచ్చి కూడా వేసిండు పో, చిచ్చి కూడా వేసిండు, తినిపో.
చిచ్చి కూడా చేసిన.
మంచిగా కూర్చో కదా.
చిచ్చి అన్నీ చేసిన.
పెద్దది చిచ్చి.
ఇగో పెద్దదే.
పైన కూర్చుంటావా కిందనా?
ఏది?
ఇది కాదా పెద్దది? నీది ఏది బిందు కదా.
ఇగో కుట్టి.
తింటా,
ఇగో ఇంకోటి.
కూర్చో, కింద కూర్చో, తినిపిస్తా.
వేసుకో.
గుని.
ఎట్లుందో తిని టేస్ట్ చేసి చెప్పు ఒకసారి, ఎట్లుంది టేస్ట్?
అది
తిని టేస్ట్ చేయండి నాన్న.
నువ్వు తినిపి అన్నావు కదా ఇప్పుడు.
టేస్ట్ చేయి డాడీ, ఎట్లుందో. పప్ప తినిపిస్తాడు, నువ్వు కూర్చో. నేను వీడియో, అరే వీడియో ఫోటో తీసుకుంటే ఇటు తిరుగు. పెట్టు ఒకసారి పెట్టు. ఎట్లుందో చూడు డాడీ. చేతు కిందికను, నాకు ఫోటో తీసుకుందామంటే. ఎట్లుంది? బాగుందా టేస్ట్? ఎట్లుంది? సూపరా? సరే తినేసి.
ఇక్కడ కూర్చొని తింటే ఏంది?
ఓకే తినేసి
అక్కడ ఎవరు వేసిస్తారు ఇప్పుడు? మమ్మీ ప్లేట్ మమ్మీ
తింటా. మంచిగా కూర్చొని అయ్యో కింద పడేయకు, ఆగమాగం చేయకు. అయ్యో చెప్పు ఏదో ఒకటి.
నానమ్మకి బిర్యానీ వేస్తున్నా.
ఎవరికి?
నానమ్మకి.
నానమ్మని నీకు వేసేదంటే నువ్వు వేసిస్తున్నావా? సరే సరే వెయ్యి మరి.
నానమ్మ ఏమన్నది?
పీస్ వేసినావా లేదా మరి?
అన్నమే
పీస్ వేసినావా?
వేసినావా?
సరే నువ్వు వేసుకో మరి.
ఏమైంది బంటి? ఇగో అన్నం పెట్టుకో. ఇగో అదెందుకు నాకుతున్నావు?
బుక్క పెట్టుకో,
బాగుంది, సూపర్ ఉంది.
ఏంటిది బాగుంది?
బుక్క పెట్టుకున్నాను,
లేవా
ఆ?
ఇది బాగుంది.
ఏంటిది అది?
మమ్మీ వేసుకోవాలా?
దాని పేరు లేదా?
బుక్క పెట్టుకున్నాను.
ఇగో
నాకు కూడా పెట్టించు బుక్క.
మమ్మీకి వేయట.
కుట్టి నువ్వు కూడా వేసేసుకున్నానా? నేను కూడా అయిపోయిందా?
ఇగో ఇగో
వన్ సైడ్ నుంచి అయినా, ఒక సైడ్ నుంచి, ఒక సైడ్ నుంచి.
రైస్ వేసి కిందికి వెళ్ళి పీస్ అయ్యరాదు కిందికి అట్లేందని మధ్యలోకి వెళ్ళి కదా, అటు మధ్యలోకి వెళ్ళి వేసుకోండి లేకపోతే.
అక్కడ పడుతుందేమో అని. ఇది ఒకసారి
చాలు చాలు చాలు. అమ్మో, అంత పెద్ద పీస్, అంత పెద్ద పీస్
దీంట్లో సగం కుట్టికేనా?
సరే ఉండి తినని కదా.
అంత తిన.
మా
చాలు చాలు కదా, చాలు కదా.
మా లెమన్ బాగుంది.
నాకు లెమన్ ఉంది, నాకు ఆనియన్ వేసిండు.
నాకు కూడా
కుట్టి తింటా.
లెమను నేను
దేరా కుడి పిరం కావకుండా ఫస్ట్ గాల్లో పెట్టిన.
కర్రీ అదే అదే చాలు.
వాటర్.
వేసుకోండి కర్రీ. కర్రీ మీరు వేసుకోకపోయినా మాకు వేయండి
బంటే ఇట్రా.
ఇగో
అందులో.
ఏం కావాలి?
ఇగో మమ్మీ నీకు అయ్యో కర్రీ ఏంటిది?
కర్రీ కర్రీ సూప్ పప్పకి ఇచ్చేయండి.
ఏ ఫస్ట్ వానికి తినిపి.
ఏ కుట్టి పక్కకు పెట్టు.
బిర్యానీ ఎట్లుందో తినండి.
ఏమైంది?
కుట్టి తిను, బిర్యానీ ఎట్లుందో టేస్ట్.
ఆనియన్.
ఆనియన్స్ చాలు, ఎక్కువ వేసుకోకండి అడ్డగోలుగా. ఇగో ఇవాళ ఎందుకు మరి పార్టీ ఇచ్చిండు పప్ప మీ అందరికి?
పప్పా బర్త్డే.
పప్ప బర్త్డే నా కుట్టి ఎందుకు ఇచ్చి?
Once again happy birthday పప్పా.
ఏమైంది?
Happy birthday.
Happy birthday పప్ప అనట. కుట్టి చెప్పిందా అసలు?
పొద్దున అయిపోయినా పప్పా ఇగో నీకు దీంట్లో ఉన్నాయి.
పొద్దున్నే అయిపోయినావా?
ఓకే.
ఓకే.
బర్త్డే పాపా.
నువ్వు ఎప్పుడు చెప్పినా నువ్వు కూడా పొద్దున్నే అయిపోయినా హ్యాపీ బర్త్డే పప్ప అని. ఇవాళ వాళ్ళ పప్ప బర్త్డే, అందుకే పార్టీ ఇస్తున్నాడు, బిర్యానీ పార్టీ. సరే సరే,
ఏ దా.
Family pack.
ప్రతిసారి మంచిగా కేక్ కట్ చేపిస్తాం కానీ ఇప్పుడు ఇక లేదు.
ఆనియన్.
ఇగో ఇది కాదా?
తినుకుంటే ఒకసారి బిర్యానీ
నేను పప్పకి గిఫ్ట్ చేసిన.
చేసినావా?
నేనేం చేయలేదు. అది లాస్ట్కి చూపిద్దాం.
సరే సరే, తిని చూడు ఒకసారి, టేస్ట్ చూడు.
ఫస్ట్ ఫస్ట్ యాక్ వచ్చినాయి.
లవంగ్ అది చెక్క ఏది ఒక బుక్క పెట్టుకో. లవంగారా చక్కెర నీకు కదా అక్కకంటున్నా. బాగుంది టేస్ట్ అయితే మంచిగానే ఉంది.
చిచ్చి.
ఎట్లుంది?
చీరలో పెట్టినా
సూపర్ కదా. కుట్టి నువ్వు
ఎప్పుడు పెట్టినరా?
బాగుందా? కళ్ళు మూసుకొని చెప్తున్నావా? అలా తినవా? సగం వదిలేసినావు, తిననే తినలేదు. తినపో కదా కొంచెం. వద్దా?
పెరుగు తాగుతా.
సరే తాగుపో మరి, పెరుగు తాగు మరి.
స్పూన్.
స్పూన్ తెచ్చుకోపో, తెచ్చుకుని తాగు.